మీకు మీ కుటుంబ సభ్యులందరికీ జనం కోసం జర్నలిజం న్యూస్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. భూపాలపల్లి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శనివారం ఉదయం భూపాలపల్లి మంజూరు నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గణనాథుడు కొలువుదీరారు. ఈ ఉత్సవాల్లో ఉప్పు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పద్మ, గణపురం మండల మాజీ జెడ్పీటీసీ దంపతులు పాల్గొని వినాయక స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క పూజలు పూజారి వినీష్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క ఉత్సవాలలో భూపాలపల్లి పట్టణ అధ్యక్షుడితో పాటు పలువురు కౌన్సిలర్లు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని, ప్రజలంతా ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ఐకమత్యంతో ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. వినాయక మండపాల నిర్వాహకులు, యూత్ పోలీసులు, ఇతర అన్ని శాఖల అధికారులు చెప్పే సలహాలు, సూచనలు తప్పక పాటించాలని అన్నారు. ఈ ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. వినాయక స్వామి కరుణా కటాక్షాలతో భూపాలపల్లి నియోజకవర్గంలోని ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
సమర్పయామి. విభక్తాన ద్రవాంగమా సమర్పయామి. మూషకవాహన ద్రవాహనాయజ్ఞం పూజయామి. కుమారగురమే ద్రవాజ్ఞం పూజయామి. కపిలవర్ణాయ ద్రవాయజ్ఞం పూజయామి. బ్రహ్మచారిణ ద్రవజ్ఞం పూజయామి. మోదకహస్తాయ ద్రవజ్ఞం పూజయామి. సురశ్రేష్ఠాయ ద్రవజ్ఞం పూజయామి. గజానన గజానాసికాయ నమః ద్రవజ్ఞం సమర్పయామి. కపిలాప్రియాయ నమః ద్రవజ్ఞం సమర్పయామి. గజాముఖాయ నమః ద్రవజ్ఞం సమర్పయామి. సుప్రసన్నాయ నమః ద్రవజ్ఞం సమర్పయామి. సురగ్రజాయ నమః ద్రవజ్ఞం సమర్పయామి. ఆపత్రాయ ద్రవజ్ఞం సమర్పయామి. ఓం స్కందప్రియాయ నమః ద్రవజ్ఞ పూజాం సమర్ప సిద్ధాచమన్యం సమర్పయామి. శ్రీమద్మహావిఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః ఇతి అష్టోత్తరశతనామావళి పూజాం కరిష్యే. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. గణేశాయ నమః. స్కందగ్రజాయ నమః. ఓం ఓం దక్ష దక్షాయ నమః. అధ్యక్షాయ నమః. ద్విజప్రియాయ నమః. అగ్నిగర్జితే నమః. ఇంద్రశ్రీప్రదాయ నమః. ప్రదాయ నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వశాంతాయ నమః. సర్వప్రియాయ నమః. సర్వహంతకాయ నమః. సృష్టికర్తయ నమః. దేవికే అర్చితాయ నమః. శివాయ నమః. సిద్ధిబుద్ధిప్రదాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారి నమః. గజాననాయ నమః. దేవహస్తుతాయ నమః.
గణపతి నవరాత్రి సందర్భంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయకుని గణపతి ఆశీస్సులు అన్ని వర్గాల ప్రజలపై కలిగి వారు సుఖ సంతోషాలతో దీవించి వారు చేసేటువంటి వ్యాపారాలలో, వృత్తులలో ఎలాంటి ఆటంకం లేకుండా విజయవంతంగా నెరవేర్చాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, భూపాలపల్లి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.